రేపు ఎల్లుండి పెడతాను ఇది అయిపోయినాక.
8,500 పోయింది అది.
ఏది కాదు, నెమలీలది 40,000 వచ్చింది చూడు అది.
నెమలి. ఆహా! నెమలిదా? ఓకే.
అదే.
బైక్ మీద ఎదురుంగా కూర్చుంది అమ్మాయి. ఇగో ఇట్లా కూర్చొని పోయిండ్రు. రైడ్ ఇట్లా.
అదే అదే. ఇప్పుడు ఇది నెమలీలది ఎన్ని నిమిషాలు ఉంది?
8,005 15 15 సెకండ్లు. 14.
ఇంకొక సెకండ్ 2 సెకండ్లు తగ్గించి పెడతా నేను.
ఆ! 14 సెకండ్లు అనుకుంటా.
నాకు పంపి అన్న, రేపు పంపి, రేపు పంపి.
నెమలిది పంపిస్తా. కల్పన నెక్స్ట్ నేనే ట్రై చేస్తా, చేయండి. అది వార్తల్లోకి ఎక్కిందన్న. వార్తల్లోకి ఎక్కిందా? ఓకే. నాదే ఆ వీడియో. ఈ నెమలిదైతే ఇదే హైలైట్ మమత. ఈ నెమలిది ఇదే హైలైట్ ఇక నెమలిది 41,000 పోయింది. 42 మంది సబ్స్క్రైబర్లు వచ్చారు. హైలైట్ ఇక ఇది నా ఛానల్లో. ఏం ట్రై చేస్తావు కల్పన? లైక్ మీద కొట్టిపో. ఏం ట్రై చేస్తావు? నెక్స్ట్ నేనే ట్రై చేస్తా. చేయండి చేయండి కల్పన గారు, అలాగే వెళ్ళండి బైక్ మీద డ్రైవర్తో జుమ్ జుమ్ అంటూ వెళ్ళండి.
Good night, good night Vinny, good night.
ఓకేమా వెన్నీమా, బాయ్, టేక్ కేర్ అయ్యా, గుడ్ నైట్, గుడ్ నైట్. ఇంకా ఎవరెవరు ఉన్నారో మనోళ్ళందరూ ఒకసారి మొదటి నుంచి ఉన్న వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్కరు పెట్టండి కామెంట్. సూపర్ సూపర్ అన్నయ్య, ఇదే హైలైట్. ఇంకా ఇంతకు ముందు చిరంజీవి ఒక సాంగ్ ఉండే 37,000 పోయింది, ఇది దాన్ని బీట్ చేసింది.
తీసేసిండా?
ఆహా, ఇది ఆ చిరంజీవి సాంగ్ ఇది బీట్ చేసింది.
ఇప్పుడు నీకేమైనా వాచ్ అవర్స్ ఇవాళ చూపిస్తుంది ఎక్కువ? రేపు తెలుస్తుంది కదా.
రేపు ఇది రావాలంటే నిన్న పెట్టింది కదా, నిన్న పెట్టింది కాబట్టి ఇంకొక 3-4 రోజులు అయితే ఏర్పడుతుంది ఇది. ఇట్లాంటి షార్ట్ వీడియో రోజు ఒక్కటి కవర్ అయితే మస్తు వాచ్ అవర్ వస్తుంది.
10,000 పోయినాం కదా అన్న, 10,000 కూడా పోతుంది అంత ఒక 1000 2000 మధ్యలో ఉంటున్నాను నేను ఏది పెట్టినా. 1000 నుంచి 2000 దాటలేవు.
10,000 పోతే దాదాపు
మస్తు 10,000 అంటే.
10,000 పోయినా 25 గంటలు వస్తుంది.
అదే 10,000 ఏడ పోతున్నాయి, పోతలేవు.
Good night, good night, super అన్న.
నేను 1000 నుంచి 2000.
1000 2000 అంటే గదే 2-3 గంటలు వస్తుంది.
మనం 5 పెట్టినా 10 గంటలు తింటది. ఒక్కటి మిలియన్ మిలియన్ కొట్టింది అనుకో, ఒక్కటి 1 మిలియన్ కొట్టాలా అయిపోతుంది.
ఒక 20, 30 పోలే, 10,000 15,000 పోతే జర ఈజీ సూపర్ అది అవుతుంది.
ఒక్కటి 1 మిలియన్ కొడితే ఆటోమేటిక్ గా మానిటైజేషన్ అయిపోతుంది, ఒకటే దాంతోనే అయిపోతుంది కదా.
మంచిగా ఉంటే షేర్ చేసుకుంటారు కదా, షేర్ చేసుకుంటే అది ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది.
వెళ్ళిపోతుందా? నాది ఒక వీడియో 70,000 దాటింది అన్నయ్య. నీది ఆ వీడియో ఒకటి హైలైట్ ఉంది మమత. ఇదేది మాకెందుకు కొడతారా లైకులు, అది ఇంతకుముందు 1 మిలియనే ఉండే, ఇప్పుడు 2 మిలియన్ పోయింది.
ఏ లేడీస్ మామూలుగా పెట్టినా 4-5 వేలు వస్తున్నాయన్న వాళ్ళకు. 3-4 థౌసండ్ ఈజీగా వస్తున్నాయి.
26 lakhs
అని
ఒకటి. ఇగో ఇగో వాళ్ళు అత్తగూడెంలో డ్యాన్స్ చేసింది 73 7 లక్షలు దాటింది.
ఒక్కటే షార్ట్.
ఇగో ఇది 7 లక్షలు దాటింది. 7 7 3 7.3. ఇదేంది మమత, ఇది మిలియన్స్లు ఉండే కదా, ఇది ఎందుకు తగ్గింది మళ్ళా? ఇది మిలియన్లు ఉండే, 26 లక్షలకు పోయింది. ఇగో ఇది 26 లక్షలు రెడ్డి సాబ్ ఇది.
అదే అదే.
ఇగో వీళ్ళ అత్తగూడెంలో చేసిందేమో 7.3, 7 లక్షలు పోయింది ఇది.
బాగున్నాయి అవి.
7 లక్షల చిల్లర పోయింది అత్తగూడెంలో. 7 లక్షలు.
అదే అదే.